Ram Charan ఉపాసనలకు ఇద్దరు ట్విన్స్ పుట్టారు. మొట్టమొదటిసారి మనందరికీ తెలుసు, క్లింకారా ఆ ఇంట అడుగుపెట్టింది. రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్గా ఆస్కార్ వేదికపై కూడా అలరించారు. ఆ తల్లి పుట్టినటువంటి వేళ విశేషం ఏంటో కానీ రామ్ చరణ్ గారి స్థాయి అలా అంతం పెరిగిపోయింది. ఆ తర్వాత నిన్న ఇద్దరు, ఒకరి కాదు ఇద్దరు, అది కూడా రాముడి అంశలో పుట్టినటువంటి పరిస్థితి కనిపించింది. అభిమానులకి ఇంకా పండగ అంటే మామూలు పండగ కాదు, అసలు ఒక రేంజ్లో చేసుకున్నారు. అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళ ఆనందానికి హద్దులే లేకుండా పోయాయి. అలాంటి పరిస్థితికి ఆ కుటుంబం అంతా ఉంది. ఆ తర్వాత వాళ్ళకి ఏం పేర్లు పెట్టబోతున్నారు? రాముడి అంశలో పుట్టినటువంటి ఇద్దరు కమలలు, ఒక బాబు ఒక పాప. ఎందుకంటే మెగాస్టార్ ఫ్యామిలీకి ముఖ్యంగా చిరంజీవి గారి నుంచి ఆ తర్వాత రామ్ చరణ్ గారు వారసుడిగా వచ్చారు. ఆ తర్వాత తరానికి మళ్ళీ రామ్ చరణ్ గారికి కొడుకు పుడతాడా లేదా అనుకునేటువంటి దాంట్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఎవరికి అందరికీ కూడా కమలంట అయితే ఇద్దరు ఆడపిల్లలు అయితే ఇద్దరు మగపిల్లలు పుడతారట. అలాగే ఇద్దరు మాత్రం అంటే ఆడ మగ కలిసి పుట్టినటువంటి సందర్భాలు చాలా రేరుగా ఉన్నాయి. మన ఎవరు రిలయన్స్ కంపెనీకి సంబంధించినటువంటి నీతు అంబానీ గారికి అలా పుట్టిందంట, అంటే కమల పిల్లలు పుట్టారట. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయికి కూడా అలాగే పుట్టారట. అది అంటే కలిసి అంత పాపులర్గా చాలా రేరుగా పుట్టేటువంటి అలాంటి జంట మళ్ళీ రామ్ చరణ్ గారికి పుట్టారు. మరి అలాంటి పరిస్థితి నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, రాముడు అంశలో పుట్టినటువంటి వాళ్ళకి చాలామంది అనుకుంటున్నారు రాముడు పేరే పెడతారు. ఎందుకంటే హనుమంతుడిని చాలా ఎక్కువగా భక్తితో కొలుస్తూ ఉంటారు ఆ కుటుంబం మొత్తం అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు, నాకు పునర్జన్మ ఇచ్చారు కొండగట్టు అంచన్న, మా ఇలవేలుపు, మా ఇంటి దైవం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈవెన్ చిరంజీవి గారు కానీ రామ్ చరణ్ గారు కానీ, రామ్ చరణ్ గారి పేరు కానీ చిరంజీవి గారి పేరు కానీ అందరి పేర్లలో ఆ తేజ్ అనేటువంటి పదాన్ని I mean పేరును కూడా యాడ్ చేసుకోవటం కానీ వాళ్ళకి ఆ రాముడికి లేదా హనుమంతుడికి ఉన్నటువంటి ఆ భక్తిపూర్వక బంధం చాలా గొప్పదనే చెప్పాలి. మరి ఇప్పుడు అలాంటి ఆ రాముడు అంశలో పుట్టినటువంటి ఇద్దరిని చాలా గొప్ప కీర్తి ఉంటుంది అంటున్నారు. ఆల్మోస్ట్ చెప్పాలంటే రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి స్థాయికి మించి వాళ్ళ కీర్తి ఉండబోతుందని కూడా చాలామంది చెప్తున్నారు. మరి అలాంటి వాళ్ళిద్దరికి ఏం పేర్లు పెడితే బాగుంటుంది, ఏం పెడతారు? రాముడి పేరే పెట్టబోతున్నారు, రాము అనేటువంటి దాన్ని యాడ్ చేసుకుని పెడతారు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అయితే జాతకరీత్యా వాళ్ళు పుట్టినటువంటి పేర్లలో హిమం అంటే ఒక ఈ మంచుకు సంబంధించినటువంటి హెచ్ అనేటువంటి పేరుతో పెడితే బాగుంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. జన్మ నక్షత్రానికి సంబంధించినటువంటి పేర్లు, అలాగే మరి వాడుకలో ఉండేటువంటి పేర్లు కూడా చాలామంది మార్చుకుంటూ ఉంటారు. అలాగే చిరంజీవి గారి పేరు మనకు తెలుసు, శివశంకర్ గారు. అలాగే ఆయనకు కూడా ఇలాంటి పేరు పెట్టేటువంటి పరిస్థితి చిరంజీవిగా వచ్చారు. అలాగే ఇది కూడా ఏమన్నా మంచి పేరు వాళ్ళకి జన్మ నక్షత్రానికి సంబంధించి హిమంతో వచ్చేటువంటి పేరుని ఏమన్నా సూచించినట్టుగా మనకు తెలుస్తోంది. పంతులు అంటే పండితులు. దానికి సంబంధించి అయితే క్లారిటీ అయితే రాలేదు కానీ బట్ ఒక మంచి పేరునైతే చాలామంది అభిమానులు ఇప్పటికే సోషల్ మీడియా అంతటా కూడా వైరల్ చేస్తున్నారు, ఈ పేరు పెట్టండి, ఈ పేరు పెట్టండి, ఈ పేరు పెట్టండి అని. కానీ పండితులు ఎందుకంటే క్లింకారాన్ని కూడా మనకి అమ్మవారి అష్టోత్తరం నుంచి తీసుకుని క్లింకార అని చెప్పేటువంటి పేరు తీసుకొచ్చారు. చాలా గొప్ప రేరు ఉండేటువంటి పేరును కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అలాంటి పేరే ఇప్పుడు ఇద్దరికీ కూడా, అది కూడా ఇద్దరికీ ఒకటే అక్షరంతో వచ్చేటువంటి పేరే పెడతారని కూడా తెలుస్తుంది. మరి ఇది ఎలాంటి పేరు? డెఫినెట్గా మన సంస్కృతి సాంప్రదాయాల నుంచి ఉండేటువంటి శ్లోకాల నుంచి ఒక గొప్ప పేరును తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అనేది చాలామంది అనుకుంటున్నారు. సో పండితులను కూడా ఫ్యామిలీ కూడా డెఫినెట్గా వాళ్ళని కలిసి వాళ్ళకి సంబంధించి ఎలాంటి పేర్లు పెడితే బాగుంటుంది అనేది కూడా సూచనలు తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది.